Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలో కౌన్సిలర్ అభ్యర్థుల ప్రచారాలు జోరందుకున్నాయి. వివిధ పార్టీల అభ్యర్థులు తమను గెలిపించాలని కోరుతూ ఇంటింటా ప్రచారం చేస్తూ ఓటర్లను వేడుకుంటున్నారు. పదకొండవ వార్డు అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తామని బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి వంగల అనిత శ్రీకాంత్ గౌడ్ తెలిపారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని పదకొండవ వార్డులో ఇంటింటా తిరుగుతూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కారు గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. వార్డు అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తూ మిగిలిపోయిన పనులను పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు. భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను కోరారు.
వర్క్స్ ఎట్లా ఉంటాయి మర్చిపోకండి, ఖచ్చితంగా ఖచ్చితంగా మర్చిపోకండి, సరేనా?
కారు గుర్తుకే అనిత గారు టీఆర్ఎస్ అభ్యర్థి తెలిసినా కూడా మేము మళ్ళీ చెప్పాలి కదా బాధ్యత.
ఓటు వేసి గెలిపించాలి,
తప్పకుండా శ్రీకాంత్ గౌడ్ గారిని ఖచ్చితంగా గెలిపించాలని ఓటు వేసి గెలిపించాలి తప్పకుండా.
ఓటు వేసి గెలిపించాలమ్మా. మర్చిపోకండి, మొన్న కూడా వచ్చిన మర్చిపోకండి, మర్చిపోకండి, ఖచ్చితంగా కారు వేసి గెలిపించండి, సరేనా? అవకాశం ఇవ్వండి. ఖచ్చితంగా కారు గుర్తుకు ఓటేసి గెలిపించమని మర్చిపోకండి, మర్చిపోకండి, గెలిపించండి, సరేనా? మంచిగా ఉందా ఇప్పుడు ప్రాణం? ఉంది, నేను చేస్తా, ఖచ్చితంగా చేస్తా, సరేనా? కదే ఇప్పుడు మనం అందరం ఇక్కడ నుండి.
జై కేసీఆర్, జై కేటీఆర్, జై కేటీఆర్, జై చెల్మెడ. కారు గుర్తుకే మన ఓటు.
నమస్కారం. వేములవాడ నియోజకవర్గం పదకొండవ వార్డు నుండి బీఆర్ఎస్ పార్టీ నుండి నేను వెంగళ శ్రీకాంత్ గౌడ్ అనిత అని నేను నిలబడుతున్నాను. మీరందరూ మీ అమూల్యమైన ఓటుని భారీ మె వేసి భారీ మెజార్టీతోని నన్ను గెలిపిస్తారని, మీలో నన్ను ఒకరిని చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. అలా మీరు మెజార్టీతో నన్ను గెలిపించిన తర్వాత నేను ఎలాంటి పనులు చేస్తాను, ఇప్పటివరకు ఏమేం పనులు మనకు పెండింగ్ ఉన్నాయో అవన్నీ చేసి మీలో ఒకరిగా నేను ఉంటానని చెప్పి.